Hello friends, good morning అండి. Welcome to Babu digital media. Friends, kuwait మనకి అకామా ఉందా లేకుంటే క్యాన్సిల్ అయిపోయిందా? అకామా ఉంటే దాని స్టేటస్ ఏంటి? మన మీద ఏమైనా క్రిమినల్ కేసులు ఉన్నాయా? మనం ఇండియాకి వెళ్ళగలమా లేదా? లేకుంటే మన మీద ఏమైనా traffic fines ఉన్నాయా? అదేవిధంగా మనం ఏదన్నా బిల్స్ మనం పే చేయాల్సిన బ్యాలెన్స్ ఉందా? అంటే ఫోన్ కానీ మొబైల్ కానీ ఏది బ్యాలెన్స్ ఉందా? సో ఈ అన్ని విషయాలు మనకి కన్ఫ్యూజన్గా ఉంటుందండి. వీటికి తెలుసుకోవాలని చెప్పేసి మనకి కుతూహలంగా ఉన్నా కానీ ఎలా తెలుసుకోవాలో అర్థం కాదనమాట. సో ఇప్పుడు చాలా ఈజీగా మీ అరచేతిలో ఉన్న మొబైల్ ద్వారా అందులోని ఒకే యాప్ ద్వారా మీరు అన్ని కూడా ఈ విషయాలు క్లియర్గా తెలుసుకోవచ్చండి. అదే MOI kuwait, అంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ kuwait అండి. ఈ యాప్ని వీళ్ళు ఇంతకుముందు ఉంది కానీ ఇప్పుడు కొత్తగా దాన్ని చాలా మార్పులు చేర్పులు చేసి బాగా అప్డేట్ చేసి అందరికీ అందుబాటులో ఉండేలాగా ఇంగ్లీష్లో దీన్ని మొత్తం మాడిఫై చేసి రీలాంచ్ చేశారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఒక అద్భుతమైన యాప్ అండి. అంటే ఒక kuwait ఉన్న ఒక ప్రవాసుడికి తనకు సంబంధించిన అన్ని విషయాలు కూడా ఈ మొబైల్ యాప్ ద్వారా ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆ యాప్కి సంబంధించి మనకి ఏం అవసరం ఉందో అంతమేర మొత్తం డీటెయిల్గా చెప్పాను అనమాట. అంటే మన అకామాకు సంబంధించి కానీ మన ఫైన్స్ కానీ ఇవన్నీ కూడా ఎలా తెలుసుకోవాలి, మన మీద క్రిమినల్ కేసులు ఉన్నాయా లేదా ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇది ప్రతి ఒక్కరూ ఇంపార్టెంట్గా చూడాల్సిన వీడియో. అదేవిధంగా ప్రతి ఒక్కరి మొబైల్లో కూడా ఈ ఎంఓఈ అనే యాప్ ఉండవలసిన యాప్ అండి. సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు నా యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకుంటే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనము మన మొబైల్లో MOI kuwait ఐకాన్ కనిపిస్తుంది కదా, మనం డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇన్స్టాల్ చేసిన తర్వాత మనకి ఐకాన్ చూపిస్తుంది. సో ఈ ఐకాన్ని మనం క్లిక్ చేసిన తర్వాత మనకి డైరెక్ట్గా ఈ సైన్ ఇన్ పేజ్ చూపిస్తుంది. ఈ సైన్ ఇన్ పేజ్లో మీరు పాస్వర్డ్ చేసి, అంటే మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత రిజిస్టర్ చేసుకోవాలంటే మీరు డైరెక్ట్గా పాస్వర్డ్ టైప్ చేసి కూడా మీరు సైన్ ఇన్ అవ్వచ్చు. అలా లేకున్నా కానీ మన kuwait మొబైల్ ఐడి ద్వారా కూడా మనము మనం యాప్లోకి సైన్ అవ్వచ్చు అనమాట, అంటే సైన్ ఇన్ అవ్వచ్చు అనమాట. సో మనము ఈ యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అదేవిధంగా kuwait మొబైల్ ఐడి ద్వారా ఎలా మనము సైన్ ఇన్ చేసుకోవాలనేది కూడా నేను వీడియో చివరిలో క్లియర్గా చెప్తానండి. సో ఇప్పటికైతే నేను నా పాస్వర్డ్ని టైప్ చేసి సైన్ ఇన్ చేస్తానండి. సో సైన్ ఇన్ చేసిన వెంటనే మీకు ఈ హోమ్ పేజ్ ఓపెన్ అవుతుందండి. సో ఈ హోమ్ పేజ్ చూసారంటే ఫస్ట్ మనకి పైన మన పేరు ఉంటుంది. ఆ పేరు కింద మీకు త్రీ బ్లాక్స్ ఉంటాయి. ఈ త్రీ బ్లాక్స్లో చూసారంటే మీరు ఇక్కడ మన family members, driving licence, vehicles సంబంధించిన డీటెయిల్స్ ఉంటుంది. అంటే family మెంబర్స్ మనకి ఎంతమంది family మెంబర్స్ ఉన్నారు అంటే భార్య, పిల్లలు, ఒక తల్లిదండ్రులు కానీ మన అక్క మీద అంటే తల్లిదండ్రులు కానీ ఇలా ఉంటే సో ఆ ఎంతమంది ఉన్నారని చూపిస్తుంది అనమాట. దాని పక్కన ఏమంటే driving license, మన driving license గురించి చూపిస్తుంది మనకు ఉంటే, లేని వాళ్ళకైతే అది చూపిస్తుంది అనమాట. ఇంకోటి ఏమంటే వెహికల్స్, మనకి ఒకటి రెండు ఎన్ని వెహికల్స్ ఉన్నాయో దాన్ని కూడా ఇక్కడ నెంబర్ చూపిస్తుంది అనమాట. వెహికల్ లేని వాళ్ళకి ఇక్కడ చూపించదు అనమాట. సో దాని కింద వచ్చామంటే ఇక్కడ మీకు కొన్ని మెనూస్ ఉన్నాయి. ఒకటి residency, second family members, driving licence, vehicles, so passport. So దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇందులో ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ పాస్పోర్ట్ అనే దాన్ని కొద్దిగా పైన స్క్రోల్ చేసామంటే దీని పాస్పోర్ట్ కింద సర్టిఫికేట్స్ అంటే క్రిమినల్ స్టేటస్ సర్టిఫికేట్ అని చెప్పి ఒక కాలం ఉంది కదా, ఇది చాలా ఇంపార్టెంట్ అండి ఈ ఆప్షన్. మన మీద కేసులు ఉన్నాయా లేదా అని చెప్పేసి దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. సో ఇది ఎలా చేసుకోవాలని కూడా నేను వీడియో చూపిస్తాను. ఇంకేమంటే దాని కింద వచ్చామంటే కింద కొన్ని బటన్స్ ఉన్నాయండి. ఒకటి home, quick pay, digital wallet, enquiries, dues అనమాట. సో దీని గురించి కూడా మనము క్లియర్ గా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి మాట్లాడుకుందాం. సో ఇప్పుడు ఫస్ట్ మనము హోమ్ పేజ్కి వచ్చినామంటే హోమ్ పేజ్ లో ఇక్కడ ఫస్ట్ రెసిడెన్సీ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ కింద మనకి ఈ పేజ్ అవుతుంది. ఈ పేజ్ లో చూసామంటే మనకి ఇక్కడ civil I D and expiry date, resident type ఉందా. ఇది చాలా ఇంపార్టెంట్. ఇదేమంటే మన అకామా ఉందా లేదా, ఎప్పుడు ఎక్స్పైరీ అవుతుంది అని చెప్పే డీటెయిల్ మీకు ఇది ఇస్తుంది అనమాట. సో మన అకామా క్యాన్సిల్ అయిపోయిందో లేదా అని కూడా ఇక్కడ మనం క్లియర్ గా తెలుసుకోవచ్చు అండి. చాలా ఇంపార్టెంట్ బటన్ అనమాట. సో చాలా మంది కూడా మన అకామా ఉందా లేదా అని చెప్పి అని కొందరు ఆలోచిస్తున్నారు కదా, వాళ్ళైతే ఇక్కడ చూస్తే వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట. వాళ్ళ అకామా ఉందా, క్యాన్సిల్ అయిపోయిందా, ఎప్పుడు ఒకళ్ళు ఉంటే ఎప్పుడు ఎక్స్పైర్ అవుతుందని పూర్తి సమాచారం ఇందులో ఈ ట్యాబ్ లో ఉంటుందండి. సో నెక్స్ట్ కింద బటన్ కోసం అంటే family members. ఈ family మెంబర్స్ ట్యాబ్ ని కానీ క్లిక్ చేసినామంటే ఇక్కడ కింద ఒక మెనూ ఓపెన్ అవుతుంది. అదేమంటే మన ఎంతమంది family మెంబర్స్ ఉన్నారో, భార్య కానీ పిల్లలు కానీ తల్లి కానీ అంటే వాళ్ళ డీటెయిల్స్ అనమాట. అంటే వాళ్ళ సివిల్ ఐడి, వాళ్ళ అకామా ఎప్పుడు ఎక్స్పైరీ అయిపోతా ఉంది అని చెప్పే డీటెయిల్స్ మీకు ఇక్కడ చూపిస్తుందండి. సో ఇప్పుడు దీని దీని కింద ఉండే ఇంకో ట్యాబ్ driving license అండి. సో దీన్ని క్లిక్ చేసినామంటే ఇక్కడ మన లైసెన్స్ నెంబర్ కానీ, అది లైసెన్స్ ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోతా ఉంది, లైసెన్స్ టైప్ ఏంటని చెప్పేసి డీటెయిల్స్ ఇక్కడ చూపిస్తుందండి. సో ఇప్పుడు కింద వచ్చినామంటే వెహికల్స్. సో ఈ వెహికల్స్ కి బటన్ ని క్లిక్ చేసినామంటే మన వెహికల్ యొక్క నెంబరు అంటే ప్లేట్ నెంబర్ కానీ, అది ఎప్పుడు దఫ్తర్ ఉంటుంది కదా, ఎప్పుడు ఎక్స్పైర్ అవుతుంది, ఏం టైప్ ఆఫ్ ప్లేట్ అని చెప్పేసి ఇక్కడ మీకు మొత్తం వివరాలు చూపిస్తుంది అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ పాస్పోర్ట్ అండి. ఈ బటన్ని కానీ మనం క్లిక్ చేసినామంటే ఇక్కడ మన పాస్పోర్ట్ నెంబరు, అది ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోతా ఉంది, ఏ టైప్ ఆఫ్ పాస్పోర్ట్ అని చెప్పేసి ఇక్కడ దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇస్తుందండి. సో ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసి ఇంకా కింద మనము దీని కింద ఉండే ఆప్షన్ చూసినామంటే సర్టిఫికేట్. ఇది చాలా ఇంపార్టెంట్, ఇదివరకు చెప్పాను కదా మీకు. సో ఇక్కడ వచ్చి మన మీద కేసులు ఉన్నాయా లేదని చెప్పేసి దీన్ని అప్లై చేయడం వల్ల మనం ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. మనం ఇండియాకి వెళ్ళగలమా లేదా, మన మీద ఉన్న కేసులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ పూర్తి సమాచారం మనకు తెలుస్తుందండి. సో ఇక్కడ ఏమంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా క్రిమినల్ స్టేటస్ సర్టిఫికేట్ కదా, పక్కన అప్లై, దాన్ని మీరు క్లిక్ చేయాలండి. దీన్ని క్లిక్ చేసినంటే మీకు ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా మీరు, ఈ విధంగా ఓపెన్ అవుతుంది, criminal స్టేటస్ సర్టిఫికేట్ ఓపెన్ ఉందా. ఇక్కడ ఆల్రెడీ డిఫాల్ట్ గా మన సివిల్ ఐడి నెంబర్ ఉంటుందండి. మీరు కేవలం అంటే దాని కింద ఉన్న ఇష్యూ బటన్ ని క్లిక్ చేయాలా. ఆ ఇష్యూ బటన్ ని క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంకో పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సర్టిఫికేట్ హ్యాస్ బీన్ ఇష్యూడ్ అని చూపిస్తుంది అనమాట. దాని కింద అంటే ఆల్రెడీ సర్టిఫికేట్ ఇష్యూ చేసేసారు, కింద డౌన్లోడ్ బటన్ చూపిస్తుంది. ఆ డౌన్లోడ్ ని క్లిక్ చేస్తే సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. సో ఈ డౌన్లోడ్ బటన్ మీరు క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్లో ఒక డాక్యుమెంట్, సర్టిఫికేట్ డౌన్లోడ్ అయిపోతుందండి. సో అది ఎలా ఉంటుందంటే ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఈ విధంగా మీకు సర్టిఫికేట్ వస్తుంది. నేనైతే ఇక్కడ మొత్తం క్లోజ్ చేశాను డీటెయిల్స్. ఇక్కడ కింద మీకు కనిపిస్తుంది కదా, నో క్రిమినల్ records అని చెప్పేసి. సో దీని అనమాట, నా మీద ఏం క్రిమినల్ రికార్డ్స్ లేదు కాబట్టి ఇది గ్రీన్ బటన్ నాకు చూపిస్తుంది. అదే కానీ ఎవరి మీద అయినా క్రిమినల్ రికార్డ్స్ ఉంటే ఇక్కడ క్రిమినల్ రికార్డ్స్ ఉన్నాయి అంటే ఏది ఉందని చెప్పేసి ఇక్కడ మీకు తెలియజేస్తుందండి. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఆప్షన్ అనమాట. సో ఇది అండి home page button, home page లో ఉన్న మొత్తం ఆప్షన్స్. ఇక్కడ మనము మళ్ళీ నెక్స్ట్ దానికి వెళ్దాం.
మనము హోమ్ పేజ్ చూసాం కదా, ఇప్పుడు Quick Pay బటన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆప్షన్ చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇప్పుడు దీన్ని క్లిక్ చేస్తే సో మనకి ఇక్కడ ఈ పేజ్ ఓపెన్ అవుతుందండి. ఈ పేజ్లో మీరు చూసంటే traffic violations, immigration fines, visa fees, deportation tickets ఇవన్నీ కూడా చూపిస్తుంది. ఇక్కడ ఏమంటే traffic violations అండి. సో మన మీద ఏమైనా ట్రాఫిక్ సంబంధించిన ఫైన్స్ ఏదైనా ఉన్నాయా లేదని చెప్పేసి మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. సో ఈ బటన్ని క్లిక్ చేసామంటే ఇక్కడ మీకు కింద చూపిస్తుంది కదా traffic violations అనేసి. ఇక్కడ కింద ఇండివిజువల్ ఈ బటన్ని క్లిక్ చేసామంటే ఇక్కడ రెండు చూపిస్తుంది. ఒకటి ఇండివిజువల్, కంపెనీ. అంటే ఇండివిజువల్ అంటే మన పర్సన్ అనమాట, కంపెనీ అంటే కంపెనీ ద్వారా చూసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను వచ్చి ఇండివిజువల్ క్లిక్ చేసి ఇక్కడ కింద నా సీరియల్ నెంబర్ నేను టైప్ చేస్తాను అండి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ ఎంక్వైరీ అని చెప్పి క్లిక్ చేసినామంటే మీకు ఇక్కడ ఈ రెడ్ ఇది మెసేజ్ చూపిస్తుంది అనమాట. నా మీద అయితే ఏం వైలెన్స్ లేదు కాబట్టి, ఏం ఫైన్స్ లేదు కాబట్టి ఏం లేదని చూపిస్తుంది. ఒకవేళ మీ మీద ఏమన్నా ఫైన్స్ ఉంటే పలానా ఫైన్స్ ఉందని చెప్పేసి మీకు ఇక్కడ చూపిస్తుందండి. సో ఈ విధంగా మీ మీద ట్రాఫిక్ వైలెన్స్ ఏమైనా ఉన్నామంటే ఈజీగా కనుక్కోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం ఇక్కడ immigration fines and depart దీన్ని చూసామంటే ఇమ్మిగ్రేషన్ ఫైన్ ఏమంటే ఏం లేదండి. సో మన మీద మన మీద మన కానీ లేకుంటే మన family మీద కానీ ఏదైనా ఫైన్స్ ఉన్నాయా లేదా అంటే ఒకసారి అకామా అయిపోయి ఉంటుంది. సో దానికి సంబంధించిన ఫైన్స్, ఫ్యామిలీకి అకామా ఏదైనా అయిపోయి ఉంటే దానికి సంబంధించిన ఫైన్స్ ఫైన్స్ సో దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ ఇక్కడ ఇమ్మిగ్రేషన్ ఫైన్ కనుక్కోవచ్చు. సో ఇక్కడ టూ టైప్ ఉంటుంది అనమాట. ఇక్కడ residency visa అంటే ఒకసారి మనం అకామా వేసిన తర్వాత ఏ ఏ ఫైన్స్ చెక్ చేసుకోవాలంటే ఈ రెసిడెన్సీ మన మీద కొంతమంది వచ్చారు, వీసా మీదే ఉన్నారు, ఇంకా వాళ్ళు అకామా వేసుకోలేదు, వాళ్ళకి ఏమైనా ఫైన్స్ ఉన్నా లేదా ఎలా కనుక్కోవాలంటే వీసా అని చెప్పేసి మీరు క్లిక్ చేయొచ్చు అనమాట. సో ఇదైతే ఇక్కడ వీసా నెంబర్ వేయాల్సి వస్తుంది. ఇక్కడ రెసిడెన్సీ అంటే రెసిడెన్సీ నెంబర్ వేయాల్సి వస్తుంది. వేసి ఎంక్వైరీ అంటే మీకు ఏమన్నా దానికి సంబంధించిన ఫైన్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి ఇక్కడ మీకు తెలియజేస్తుందండి. సో ఇప్పుడు ఇక్కడ visa ఫీజెస్ అంటే ఏదైనా మనం వీసా ఎవరన్నా తీసి ఉంటారు, ఏదైనా దానికి సంబంధించిన ఏదైనా ఫీజు ఏమన్నా ఉంది అంటే ఇక్కడ అది వేసినామంటే మీకు మొత్తం దాని డీటెయిల్స్ వచ్చేస్తుంది అనమాట. అంటే మన family మెంబర్స్కి వరకు వీసా తీసి ఉంటాము, సో దానికి సంబంధించిన మన డీటెయిల్స్ కానీ ఇక్కడ వేసామంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. సో పక్కన వచ్చి deportation tickets అండి. సో ఇదేమన్నా సరే సో డిపోర్టేషన్ అంటే ఇండియాకి వెళ్ళడానికి సో ఏదైనా సరే స్పాన్సర్కి సంబంధించి వేరే ఏదైనా సరే ఇష్యూస్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇది ఇస్తుంది. సో ఇక్కడ ఏమంటే ఇండివిజువల్ కంపెనీ ఉంటుంది. సో మీ ఇష్టం, నేను ఇక్కడ ఇండివిజువల్ వేసి సివిల్ ఐడి నెంబర్ వేసి ఎంక్వైరీ చేస్తే సో ఈ మెసేజ్ వస్తుందన్నమాట. సో నా మీద అయితే ఏం లేదు కాబట్టి సో నాకు లేదని చెప్పి వచ్చిందనమాట. సో ఎవరికేమైనా ఏదైనా ఇష్యూ ఉంటే డిపోర్టేషన్ సంబంధించి సో దానికి సంబంధించిన మెసేజ్ ఇక్కడ మీకు పాపప్ చేస్తుందండి. సో ఇది ఫ్రెండ్స్, ఈ Quick Pay ద్వారా మీరు ఈ విషయాలన్నీ కూడా ఈజీగా తెలుసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇప్పుడు Digital Wallet అనే ఈ బటన్ కానీ క్లిక్ చేసినామంటే మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుందండి. సో ఇక్కడ ఏముంటుంది, మీకు driving license, వెహికల్స్ అనే రెండు కాలమ్స్ ఉన్నాయన్నమాట. సో మనం ఇక్కడ driving license దాన్ని క్లిక్ చేసినామంటే ఇక్కడ ఈ పేజ్ ఓపెన్ అవుతుందండి. ఈ పేజ్ లో మన లైసెన్స్ కి సంబంధించి, అంటే driving license సంబంధించి మొత్తం డీటెయిల్స్ అనమాట. అంటే మన లైసెన్స్ యాక్టివ్ ఉందా లేదా, లేకుంటే డీయాక్టివ్ అయిపోయిందా, సో ఎప్పుడు దీని ఎక్స్పైరీ డేట్ అని చెప్పేసి మొత్తం పూర్తి వివరాలు ఇక్కడ మీకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చి మీరు కింద వెహికల్స్ ఉన్నాయి కదా, సో దీన్ని క్లిక్ చేసినారంటే మీరు ఈ పేజ్ అవుతుంది. ఇక్కడ మన బండి యొక్క దఫ్తర్ అంటాం కదా, అదనమాట. సో ఇక్కడ మొత్తం దాని డీటెయిల్స్ ఉంటుందన్నమాట. సో దాని స్టేటస్ అంటే యాక్టివా, ఎప్పుడు, ఏంటి, దాని డీటెయిల్స్ అంటే మొత్తం ఇక్కడ దాని వివరాలు ఇక్కడ మనకి ఉంటుందండి. సో ఇదండి డిజిటల్ Digital Wallet లో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఉంటుందన్నమాట.
సో ఫ్రెండ్స్, మనము ఇప్పుడు హోమ్ పేజ్ చూసేసాము అండ్ Quick Pay చూసేసాము, Digital Wallet కూడా చూసేసాము. ఇప్పుడు Enquiries చూస్తామండి. సో ఎంక్వైరీ బటన్ కదా, దీన్ని క్లిక్ చేసినామంటే మనము ఇక్కడ visa application status, health test result, Latin name change, passport data change ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే visa visa application స్టేట్ని క్లిక్ చేసినామంటే మీరు ఏమైనా సరే వీసా కోసం అప్లై చేసి ఉంటే అది వీసా వచ్చిందా లేదా అంటే మాకు టూ డేస్ తర్వాత రండి ఒకళ్ళు అంటారు కదా ఒకసారి, అప్పుడు మనం వచ్చిన తర్వాత మన వీసా స్టేటస్ ఏమైంది, వచ్చిందా లేదా అనుకున్నప్పుడు ఇక్కడ మనం అప్లికేషన్ నెంబర్ వేసి ఎంక్వైరీ అంటే మన వీసా యొక్క స్టేటస్ అంటే అయిపోయిందా లేకుంటే టైం పడుతుందా అనే విషయం ఇక్కడ మనకి తెలియజేస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చి మళ్ళీ కింద వచ్చి హెల్త్ టెస్ట్ రిజల్ట్ అండి. సో మనం ఏదైనా సరే మెడికల్ హెల్త్ చేస్తుంటే దానికి సంబంధించిన రిజల్ట్ దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ వస్తుందన్నమాట. మన నేషనల్ నెంబర్ని టైప్ చేసి ఇక్కడ మనం ఎంక్వైరీ అని క్లిక్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ వస్తుందన్నమాట. ఇక థర్డ్ వచ్చి లాటిన్ నేమ్ చేంజ్ అండి. అంటే మనం ఏదైనా సరే మన పేర్లలో మార్పులు గీర్పులు చేసుకొని ఏదైనా అప్లై చేసుకోవాలంటే సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఉంటుందన్నమాట. ఇంకోటి వచ్చి పాస్పోర్ట్ డేటా చేంజ్ అనమాట. ఇక పాస్పోర్ట్లో మనం ఏమన్నా కానీ డేటా చేంజ్ చేసి ఉన్నామంటే సో దానికి సంబంధించిన ఇక సివిల్ ఐడి కానీ మనకి ఒక స్లిప్ ఇస్తారు, దాని కోడ్ కానీ వేసి ఎంక్వైరీ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ మనకి తెలియజేస్తుందండి. సో ఇవన్నీ కూడా ఎంక్వైరీ పేజ్ అనమాట. సో దీనివల్ల మనము మనకు మనకి అక్కడ మినిస్ట్రీలో ఏముంది సిచ్యువేషన్, ఎప్పుడు అవుతుంది డీటెయిల్స్ మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇదే అండి ఎంక్వైరీకి సంబంధించిన పేజ్ అనమాట. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ హోమ్ పేజ్ కవర్ చేసాం, Quick Pay చూసాము, Digital Wallet చూసాము, Enquiries కూడా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ వచ్చి ఇక్కడ dues అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసినామంటే మీరేమైనా సరే అండి దేనికైనా కట్ డబ్బు కట్టాల్సింది అంటే ఎలక్ట్రికల్ బిల్ కానీ ఫోన్ బిల్ కానీ లేకుంటే ఏదైనా సరే మీ మీద dues ఉంటాయి కదా, అవి ఏమైనా dues ఉంటే మీరు ఏమైనా డబ్బులకి పేమెంట్ చేయాల్సి ఉంటే ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట. నాకైతే ఏం dues లేదు కాబట్టి నో dues ఫోన్ అని చూపిస్తూ ఉంది. ఇంకోటి ఏమంటే బండ గుర్తు ఇక్కడ మీరు చూసిన రెడ్ లైట్లో జీరో కనిపిస్తూ ఉంది కదా, అంటే ఏం dues లేకపోతే మనం ఎవరికైనా ఏదైనా ఫైన్ కానీ మీరు ఏదైనా సరే కట్టాల్సిన డబ్బులు కానీ కట్టాల్సి లేదు అంటే ఇక్కడ జీరో వస్తుంది. ఒకవేళ మీరు ఏమైనా దేనికైనా పేమెంట్ చేయాల్సి ఉంది అంటే మాత్రం ఇక్కడ నెంబర్ చూపిస్తాను, వన్ టూ త్రీ ఏదైనా ఉంటే ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఇదైతే చాలా ఈజీ అనమాట. ఓపెన్ చేసినా మనకి ఏమైనా డ్యూస్ ఉండాలంటే దీన్ని క్లిక్ చేసినామంటే మనకి వెంటనే తెలిసిపోతుంది అండి. సో ఇదే అండి డ్యూస్ ట్యాబ్లో ఉన్న ఫీచర్స్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ ఎంఓఏ యాప్ని sign in with Kuwait mobile I D ద్వారా, అంటే kuwait మొబైల్ ఐడి ద్వారా ఎలా మనం సైన్ చేసుకోవాలో వీడియో చూపిస్తాను మీకు. సో ఫస్ట్ ఇక్కడ ఈ పేజ్ ఓపెన్ అయింది కదా, ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు ఇక్కడ kuwait మొబైల్ ఐడి ఉంది కదా, sign in with mobile I D అని చెప్పేసి దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూపిస్తుంది please authenticate using your mobile I D app, time remaining eighty five seconds something ఉంటుంది అనమాట. సో మీరు ఏమంటే మీరు మొబైల్ ఐడికి వెళ్ళండి, అక్కడ అథెంటికేట్ని యాక్సెప్ట్ చేయండి అని చెప్పి చెప్తుంది అనమాట. సో మీరు దీన్ని క్లోజ్ చేసేసి మీ మొబైల్ ఐడిని క్లిక్ చేయండి. మొబైల్ ఐడిని క్లిక్ చేసిన తర్వాత మీరు మీ పిన్ నెంబరు మీకు ఏదో ఉంటుంది కదా, దాన్ని మీరు టైప్ చేసి ఇక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ మీకు చూపిస్తుంది కదా అండి, అంటే మీ మొబైల్ ఐడి ఓపెన్ అవుతుంది. ఇక్కడ అథెంటికేటింగ్ సైన్ చూపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ అథెంటికేషన్ రిక్వెస్ట్ అనిపిస్తుంది, ఎంఓఐ సర్వీసెస్, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ అథెంటికేషన్ రిక్వెస్ట్ వస్తుందన్నమాట. సో ఇక్కడ I accept to share my data with service provider ఉంది కదా, దీన్ని ఫస్ట్ క్లిక్ చేసి ఆ తర్వాత అథెంటికేట్ అని చెప్పి బట్ క్లిక్ చేయండి. ఆ తర్వాత మీకు పిన్ నెంబర్ అడుగుతుందండి. సో మీ పిన్ నెంబర్ని మీరు టైప్ చేయాల్సి వస్తుందన్నమాట. సో నా పిన్ నెంబర్ నేను టైప్ చేసి సో కంటిన్యూ అంటాను. సో ఓకే అంటాను అనమాట. సో ఓకే అయిపోయినాక ఇక్కడ మనము దీన్ని క్లోజ్ చేసేసి మళ్ళీ ఎంఓ యాప్కి వెళ్ళిపోయినామంటే ఎంఓ యాప్ ఓపెన్ అయిపోతుందండి. సో ఈ విధంగా మీరు మొబైల్ ఐడి ద్వారా కూడా ఎంఓ యాప్లోకి సైన్ ఇన్ అవ్వచ్చు అనమాట.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి ఈ యాప్ ఎంత ఉపయోగకరమో, ఎంత ఇంపార్టెంటో. ఫ్రెండ్స్ అలాగే ఈ యాప్కి సంబంధించి ఏదైనా పాయింట్ నేను మిస్ అయి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీరు తప్పకుండా తెలియజేయగలరండి. సో అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చి ఉంటే లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేసుకోండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So friends take care and have a nice day అండి.